హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్స్ రెగ్యులర్గా ఫాలో అవుతున్న ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా ఒక చిన్న లైక్, మరొక చిన్న కామెంట్తో ఎంకరేజ్ చేస్తారు కదూ. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ టెన్. తమ మధ్య వస్తున్న ఈ చిన్న గ్యాప్ పెద్దగా మారితే ఎంత ప్రమాదమో అర్థం కావటం లేదు అశ్విన్కి. తన ఎదుట ఉన్నది తను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే తన భార్య రేవతి అన్న విషయం కూడా మర్చిపోయాడు. ఒక వ్యక్తికి బాధ, కోపం వస్తే ఇంత భయంకరంగా ప్రవర్తిస్తారా అన్నట్లు మాట్లాడుతున్నాడు అశ్విన్. మన రక్తం పంచుకొని పుట్టిన వాళ్లను మన చేజేతుల పిచ్చితనంతో దూరం చేసుకుంటే పడే మనసు వేదన, బాధ నీకెలా అర్థమవుతాయి? నీకు అర్థమయ్యేలా నేను ఎలా చెప్పగలుగుతాను? మొదటిసారి నా మీద నాకే అసహ్యం వేస్తోంది, పిచ్చెక్కుతోంది, ఎటైనా దూరంగా పారిపోవాలి అనిపిస్తోంది అంటూ తనకి తానుగా ఏవేవో మాట్లాడుతూ వెళ్ళిపోతున్నాడు అశ్విన్. కానీ అవి వింటూ తన భార్య గుండె తట్టుకోలేదు అన్న విషయమే పూర్తిగా మర్చిపోయాడు. అశ్విన్ మాటలు ఇక వినలేక అక్కడి నుండి మౌనంగా ఏడుస్తూ బాబుని పట్టుకుని తన గదికి వెళ్ళిపోయింది రేవతి. రేవతి అలా ఏడుస్తూ వెళ్ళిపోవడం చూసిన తన తండ్రి వర్మ ఏం జరిగిందోనని అశ్విన్ దగ్గరికి వచ్చాడు కాస్త ఆందోళనగా. వర్మగారు అశ్విన్ దగ్గరికి వచ్చే సమయానికి అశ్విన్ ఇంకా రేవతి అక్కడే ఉంది అనుకుని తనలో తానే మాట్లాడుకోవడం గమనించాడు. అశ్విన్, ఏమైంది? అసలు రేవతి ఎందుకు ఏడుస్తూ వెళ్ళిపోయింది అని ఆశ్చర్యంగా అడిగారు వర్మ. అప్పటి వరకు తను మాట్లాడుతున్న మాటలు వింటూ అక్కడే ఉంది రేవతి అనుకున్న అశ్విన్ ఒక్కసారిగా రేవతి అక్కడ లేదు అన్న మాట విని ఆశ్చర్యపోయి చుట్టూ తిరిగి చూశాడు. నిజంగానే రేవతి బాబు ఇద్దరూ అక్కడ లేరు. ఒక్కసారిగా తన మాటలు గుర్తుకు తెచ్చుకున్నాడు. ఓ షిట్, ఎంత పని చేశాను! పిచ్చి పట్టిన వాడిలా ఏదేదో మాట్లాడి రేవతిని బాగా హర్ట్ చేశాను. ఇప్పుడు రేవతి కండిషన్ ఎలా ఉందో అని వెంటనే పరుగులాంటి నడకతో అక్కడి నుండి రేవతి ఉన్న గదికి వెళ్ళాడు అశ్విన్. అప్పటికే రేవతి బాబుని బెడ్పై పడుకోబెట్టి పక్కనే స్పృహ తప్పి పడిపోయి ఉంది. సాధారణంగా అయితే రేవతి ఆరోగ్యవంతురాలే, కానీ తన తమ్ముడి మరణం, ఫస్ట్ ప్రెగ్నెన్సీ పోవడం లాంటి కొన్ని కేసెస్ వల్ల తన ఆరోగ్యం పాడైంది. ఆ సమయంలో తన బాడీలో కొన్ని చేంజెస్ వచ్చాయి. తను కొంచెం స్ట్రెస్ ఫీల్ అయినా, బాధపడినా, హెవీగా ఏడ్చినా వెంటనే బీపీ ఫ్లక్చువేట్ అవుతుంది. తన మనసు ఇంకా ఎక్కువ బాధపడితే ఇలా స్పృహ తప్పిపోతుంది. ఇంతకు ముందు కూడా ఒకసారి ఇలానే జరిగింది.
ఆ విషయాలన్నీ తెలిసి కూడా తన మనసు బాధ పెట్టినందుకు తనని తానే కోపగించుకుంటూ రేవతి రేవతి అంటూ దగ్గరగా వెళ్ళాడు అశ్విన్. లేపడానికి ప్రయత్నించాడు కానీ తను లేవలేదు. వెంటనే వర్మగారి హెల్ప్తో హాస్పిటల్లో జాయిన్ చేశారు. ట్రీట్మెంట్ జరిగిన తరువాత రెండు గంటలకు నెమ్మదిగా స్పృహలోకి వచ్చింది రేవతి. తన మనసు మొత్తం ఎవరో గట్టిగా మెలిపెడుతున్నట్టుగా బాధ. తన భర్త ఎందుకు తనతో అలా మాట్లాడాడో తెలియని వేదన. అందుకే భారంగా కళ్ళు విప్పి అటూ ఇటూ చూస్తుంది. తన పక్కనే బాబుని పట్టుకుని కూర్చున్న అశ్విన్ నవ్వుతూ రేవతి అంటూ ప్రేమగా పలకరించాడు. ఎప్పటిలా రేవతి అశ్విన్ని చూసి నవ్వలేదు, మాట్లాడలేదు, కనీసం తన వైపు కూడా చూడలేదు రేవతి. మొహం పక్కకు తిప్పుకుంది. తన మౌనమే తన సమాధానంగా మార్చుకుని అలానే కూర్చుంది రేవతి. తన పరిస్థితిని అర్థం చేసుకున్నాడు అశ్విన్. అందుకే కాస్త పక్కకు జరిగి బాబుని వర్మగారి చేతికిచ్చి తిరిగి వచ్చి రేవతి పక్కనే కూర్చున్నాడు. I'm really sorry Revathi అన్న అశ్విన్ మాటలకు సమాధానమివ్వకుండా అలా పక్కకే చూస్తూ ఉంది ఆమె. ఆ ఇద్దరి మధ్య మళ్ళీ మనస్పర్ధలు పోవాలంటే ఏకాంతంగా మాట్లాడుకోవాలి అని అర్థం చేసుకున్న వర్మగారు బాబుని పట్టుకుని బయటకు వెళ్ళిపోయారు. ప్లీజ్ రేవతి, నన్ను తిట్టు కొట్టు, అంతేకాని ఇలా మాట్లాడకుండా నన్ను శిక్షించొద్దు ప్లీజ్ అంటూ తన చేతులు పట్టుకుని ప్రాధేయపడ్డాడు అశ్విన్. మనసుకు తగిలిన గాయానికి మందు ఉండదు అంటారు. మరి రేవతికి ఏర్పడిన గాయాన్ని తను అంత వేరంగా ఎలా మార్చుకోగలదు? అందుకే కొంచెం కూడా తన మనసు అశ్విన్ మాటలు వినటానికి ఒప్పుకోవటం లేదు, సిద్ధపడటం లేదు. తన మనసులో వేదన బయటికి చెప్పలేక అలా మాట్లాడాడు. కానీ తను మాట్లాడిన మాటలకు రేవతి ఎంత బాధపడిందో అర్థమవుతోంది అతనికి. అందుకే రేవతి దగ్గరగా వచ్చి, ప్లీజ్ రేవతి, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నువ్విలా మాట్లాడకుండా నన్ను శిక్షించొద్దు ప్లీజ్ అంటూ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న అశ్విన్ వైపు కోపంగా చూస్తుంది రేవతి. నాకు నాకు బంధాలు బంధుత్వాలు విలువ తెలియదా? అంటే నేను ఒక మరమనిషినా? నా హృదయం కఠినమైనదా? రాయి కంటే గట్టిదా? ఇంతేనా ఇంతేనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నది అశ్విన్ అంటున్న రేవతి మాటలకు తలదించుకున్నాడు అశ్విన్. తప్పులేదు అశ్విన్, నీ మనసులో బాధను నేను అర్థం చేసుకోగలను. నా వల్లనే కదా నువ్వు నీ కుటుంబానికి దూరమయ్యావు. అందుకే కదా ఈరోజు నన్ను ఆ మాట అనగలుగుతున్నావు. నీకు నీ కుటుంబాన్ని దూరం చేసిన రోజు నుండి నేను పడుతున్న వేదన ఎంతో తెలుసా? కానీ ఏం చేయను, తప్పు జరిగిపోయింది అశ్విన్, దాన్ని మార్చలేం కదా. నీకు దూరం చేసిన కుటుంబాన్ని తిరిగి ఇవ్వాలి అన్న ఆలోచనతోనే ఇండియా వెళ్దాము అంటున్నాను, కానీ ఇంకెందుకో కాదు. నీ బాధను బిడ్డ రూపంలో మర్చిపోతావు అన్న ఆశతోనే నాకు బిడ్డలు కావాలి అని ఆలోచించాను.
అటువంటిది నువ్వు నాకు బంధాల విలువ తెలియదు అంటూ ఉంటే ఏం చేయగలను? నీకు ఇంతకంటే ఏం చెప్పగలను? బంధం అనేది బాధ్యత అశ్విన్. ఆ బాధ్యతను బరువుగా భావించకూడదు. ఎవరైతే బాధ్యతలను బాధ్యతగా నిర్వర్తించగలిగితే తన వారికి సంతోషాన్ని పంచగలుగుతారో వాళ్ళు మాత్రమే నిజమైన బంధాలను నిలుపుకున్న వాళ్ళు అవుతారు. ఆ బంధానికి విలువనిచ్చిన వాళ్ళు అవుతారు. ఒక బంధం దూరం చేసుకున్నా కనీసం తండ్రిగా ఈ బంధాన్ని అయినా నువ్వు దగ్గర చేసుకుంటావు, నిలబెట్టుకుంటావు అని నా ప్రయత్నం. అది అర్థం చేసుకోకుండా నువ్వు అలా మాట్లాడితే నేనేం చేయగలను? నా మనసు ఎంత కష్టపడుతుందో నీకు తెలుసా అంటూ చాలా బాధగా మాట్లాడ మాట్లాడింది రేవతి. ఇక మాట్లాడలేక మౌనంగా కన్నీటిని దిగమింగుకుంటూ ఉండిపోయింది. దేవుడి దయవల్ల తన మనసులో బాధ రేవతికి అర్థం కాలేదు. కేవలం తన కుటుంబం గురించే అశ్విన్ బాధపడుతున్నాడు అనుకుంటోంది. కానీ తను దూరం చేసుకున్న బిడ్డ గురించి బాధపడుతున్నాడు అన్న విషయం ఆమెకు తెలియదు. కాబట్టి ఇకపై జీవితంలో ఆ విషయం తనకు తెలియనివ్వకూడదు అనుకున్నాడు అశ్విన్ మనసులో. తనకు పుట్టింది ఒక్క బిడ్డే అనుకుంటే రెండో బిడ్డ గురించి ఆలోచన ఉండదు కదా. కాబట్టి ఈ రోజు నుండి తన ఆలోచన మొత్తం కేవలం తను ఒక్క బిడ్డకు మాత్రమే తండ్రిని అనేదే. ఇంతకు మించిన ఆలోచన నా మైండ్లో రాదు అని మనసులో దృఢంగా నిర్ణయించుకున్నాడు. నన్ను క్షమించు రేవతి, ఇకపై ఇంకెప్పుడూ నీ మనసుకు బాధ కలిగేలా మాట్లాడను. ఈ రోజు నుండి నువ్వు, మన బిడ్డ నాకు సర్వస్వం. మీ గురించి తప్ప వేరే ఆలోచనే చేయను. ఎక్స్ట్రీమ్లీ సారీ అంటూ ఇక మాటలకు తావు లేకుండా రేవతిని గట్టిగా మనస్ఫూర్తిగా హగ్ చేసుకున్నాడు అశ్విన్. అప్పటి వరకు ఎన్నో ఆలోచనలతో ఉన్న రేవతి మనసు ఒక్కసారిగా దూది పింజలా తేలికగా మారిపోయింది. వంద మాటల్లో చెప్పలేని భావం ఒక్క స్పర్శతో చెప్పచ్చు అన్నట్లు ఇద్దరు మధ్య వచ్చిన గ్యాప్ ఒకే ఒక్క హగ్తో మాయమైపోయింది. ఇకపై ఇంకెప్పుడూ నిన్ను కష్టపెట్టనని మాట ఇస్తున్నాను. బాబు, నువ్వు, నేను, అత్తయ్య, మామయ్య, ఇంతే ఇంతే నా ఆలోచన. ఇంతకు మించి ఇంకెటూ వెళ్ళదు. నాలో మార్పును చూసి నువ్వే సంతోషంగా ఒప్పుకుంటావు. అశ్విన్, నువ్వు చెప్పిన మాట ప్రకారంగా ఉన్నావు అని. సరేనా అన్నాడు తన చెక్కిళ్లపై చేతులు పెట్టి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ తన వైపు తిప్పుకుని. ఊ అన్నట్టు తల నిలువుగా ఊపింది రేవతి. మళ్ళీ ఇద్దరూ ఒకరినొకరు గట్టిగా హగ్ చేసుకుని గాలి కూడా దూరినంత దగ్గరగా ఉండిపోయారు. నిజానికి భార్యాభర్తల మధ్య బంధం నిలవాలంటే మానసికంగానే కాదు, శారీరకంగా కూడా ఒకరికొకరు మేమున్నామనే భరోసా ఇచ్చుకోవాలి. అది మాత్రమే ఒక మనిషిని వేరొక మనిషితో ఎటువంటి పొరపచ్చాలు లేకుండా సంతోషంగా ఉంచగలుగుతుంది. ఇక అది మొదలు అశ్విన్ మనసు తను విడిచిపెట్టిన కొడుకు గురించి ఆలోచించడమే మానేసింది. కేవలం తమ దగ్గర ఉన్న మధుకర్ గురించి మాత్రమే తన ఆలోచన ఉండేది. కాలంతో పాటు మధుకర్ కూడా పెరుగుతూ వస్తున్నాడు.
అసలే వెస్ట్రన్ కల్చర్కి మారుపేరుగా ఉండే దేశంలో ఉండటం వల్ల తను కూడా ఆ కల్చర్కి బాగా అలవాటు పడిపోయాడు. చిన్నతనం నుండే గాడ్జెట్స్, కార్, బైక్, కంప్యూటర్ వంటి సకల సౌకర్యాలతో సంతోషంగా తన లైఫ్ ఉంది. ఇదిలా ఉంటే అక్కడ కావ్యాంజలి గురించి తెలుసుకుందామా? కావ్యాంజలి రోజుల పాపల నుండి నెలల బిడ్డగా ఎదిగింది. తనకంటూ ఒక కుటుంబం లేదు అనే విషయం కూడా తెలియని వయస్సు అది. అందుకే తన చుట్టూ ఉన్న మనుషులనే కుటుంబంగా అనుకుని సంతోషంతో కేరింతలు కొడుతూ అక్కడున్న వాళ్ళనే తల్లిగా భావిస్తూ సంతోషంగా పెరుగుతోంది. క్రిస్మస్ రోజున ఇద్దరూ కలవచ్చు అనే ఆశతో దేవి ఎదురు చూస్తున్నట్టుగానే ఆ రోజు రానే వచ్చింది. శిశువిహార్ మదర్ తెరిసా ఫౌండేషన్ ఆశ్రమంలో పిల్లలందరూ కలిసి ఒకే దగ్గర జరుపుకుంటున్నారు. అప్పుడు కావ్యాంజలిని చూసి ఎంతో సంతోషపడింది దేవి. ఆ రోజంతా దేవికి సమయమే తెలియలేదు, కావ్యతోనే గడిచిపోయింది. ఆ రోజు రాత్రి ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్తున్నప్పుడు మళ్ళీ సిస్టర్ను బ్రతిమలాడింది దేవి, కావ్యతో పాటు తనని కూడా శిశువిహార్కి పంపించమని. కానీ అలా కుదరదు అని చెప్పి నచ్చ చెప్పి మళ్ళీ ఇద్దరిని విడివిడిగా ఎక్కడ వారిని అక్కడికి పంపించేశారు. మళ్ళీ ఎప్పుడు క్రిస్మస్ వస్తుందా అని ఎదురుచూపులు చూస్తున్న దేవికి అనుకోకుండా ఒక సదవకాశం వచ్చింది. ఎవరో తనను దత్తత తీసుకోవడానికి ముందుకు వచ్చారు. దేవి వాళ్లకు నచ్చడంతో తన మంచితనం కూడా వాళ్లకు ఇష్టం పడడంతో దత్తత తీసుకున్నారు. కానీ వాళ్ళు ఆంధ్రాలో కాకుండా దేవిని గుజరాత్ తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడితో దేవి ఇక ఎప్పటికీ కావ్యను కలవలేదు అనే బాధతోనే ఆశ్రమం నుండి వెళ్ళిపోయింది. కానీ తన మనసులో కావ్యకు మాత్రం ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పరచుకుంది. ఇంతింతై వటుడింతై అన్నట్లు కావ్య కూడా పెరిగి పెద్దదై ఆరేళ్ల వయసుకు వచ్చింది. శిశువిహార్ రూల్ ప్రకారం ఆరేళ్లు వచ్చిన పిల్లలను చదువుకోవడానికి స్కూల్కి పంపించాలి. అందుకే మన కావ్యను కూడా స్కూల్లో జాయిన్ చేశారు. మొదట తను ఉంటున్నదంతా తన కుటుంబమే, అక్కడున్న ఆయాలే తన బంధువులు అనుకునేది కావ్య. కానీ తనకు అసలు విషయం తెలియదు. అందుకే మా అమ్మ, మా అత్త, మా చెల్లి అంటూ గొప్పగా వాళ్ళ గురించే చెప్పుకునేది. ఒకటి నుండి రెండు సంవత్సరాలు అలానే సంతోషంగా గడిచిపోయాయి. కానీ తరువాత కావ్యకు అసలు విషయం తెలియటం మొదలైంది. తనకు తెలిసినట్లు పిల్లలకు అమ్మ, అత్త, వదిన అనే ఆడబంధాలే కాకుండా నాన్న, మామయ్య, పెదనాన్న, అన్నయ్య లాంటి ఎన్నో బంధాలు ఉంటాయి అని అర్థమైంది. అప్పటి నుండి తనలో అసలైన అంతర్మథనం మొదలైంది.
స్కూల్లో అందరికీ ఉన్న బంధాలు, అందరికీ ఉన్న మనుషులు, కుటుంబం తనకే ఎందుకు లేదు అనే ఆలోచన స్టార్ట్ అయింది కావ్యలో. అప్పటి వరకు ప్రతి విషయంలోనూ యాక్టివ్గా ఉండే కావ్య ఒక్కసారిగా డల్ అయింది. తన మెదడు మొద్దుబారడం మొదలైంది. ఏ విషయంలోనూ ఇంట్రెస్ట్ చూపించకుండా డల్గా ఉండేది. ఎప్పుడూ తనపై ఒక్క కంప్లైంట్ కూడా రానిది ఒక్కసారిగా తనపై స్కూల్ నుండి కంప్లైంట్ల వర్షమే మొదలైంది. నీకు ఎవరూ లేరు, నువ్వు అనాథవు, నిన్ను కన్న అమ్మా నాన్నకు నువ్వు నచ్చక విడిచిపెట్టేశారు అని తోటి పిల్లలందరూ ఎగతాళి చేస్తూ ఉంటే తన చిట్టి హృదయం కుమిలిపోయేది. దీనికి తోడు తన ఆశ్రమంలో తనతో ఎంతో చనువుగా ఉండే ముగ్గురు అమ్మాయిలు దత్తతకు వెళ్ళిపోవడం తనను ఇంకా కృంగతీసింది. చల్లని సాయంత్రం, ఆరు బయట వెన్నెల కుప్పలు, తొక్కుడు బిళ్ళ, కళ్ళకు గంతలు, తాడాట ఇలాంటివి ఎన్నో ఆటలు ఆడుకునే కావ్య ఒక్కసారిగా ఒక మూలకు చేరి అలా నిర్జీవంగా శూన్యంలోకి చూడటం మొదలుపెట్టింది. తనపై స్కూల్ నుండి వస్తున్న కంప్లైంట్స్, అలాగే తనలో తగిన యాక్టివ్నెస్, ఒంటరిగా గడుపుతున్న పరిస్థితులను చక్కదిద్దడానికి, తన సమస్యను తెలుసుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టారు అక్కడ ఉండే హెడ్ మిస్ రోజీ. మొదటి రోజు ఎంత ప్రయత్నించినా తన నుండి సమాధానం లేదు. కానీ విసిగిపోకుండా అలా ఏవేవో మాట్లాడుతూ కావ్యతో ఎక్కువ సమయం గడుపుతున్న కొద్దీ నెమ్మదిగా కావ్య నోరు విప్పింది. నాకు నాకు ఎవరూ లేరా మిస్? నేనంటే ఎవరికీ ఇష్టం లేదా? నన్ను నిజంగానే అందరూ విడిచిపెట్టేశారా? కావాలనే నన్ను ఇలా ఆశ్రమంలో పడేశారా? నన్ను ఎవరూ దత్తత కూడా తీసుకోరా? నేను ఎవరికి ఎందుకు నచ్చటం లేదు మిస్? నాకంటూ కుటుంబం లేదా? నాకు ఎప్పటికీ నా కుటుంబం అనే కుటుంబం దొరకదా? నేను ఒక అనాథనా? అసలు అనాథ అంటే ఎవరు మిస్? అన్న కావ్య మాటలు, ప్రశ్నలు రోజీ మనసును పిండేసినట్లుగా అనిపించింది. ఇప్పటికే ఆ ఆశ్రమంలో చిన్నతనం నుండి పెరిగి ఒక వయసుకు వచ్చిన తరువాత ఎంతోమంది పిల్లలు రోజీని ఈ మాటలు అడిగారు. కానీ ఇంత లోతుగా ఎవ్వరూ అడగలేదు. అందుకే తనకు అంత బాధ కలిగింది. ఏం సమాధానం చెప్పాలో, ఎలా కావ్యను ఊరడించాలో కూడా అర్థం కాలేదు ఆమెకు. వెంటనే కావ్యను గట్టిగా పొత్తిళ్లలోకి తీసుకుని అదిమి పట్టుకున్నారు రోజీ. అలా మనసులో బాధంతా తీరిపోయినట్లు కాసేపటి వరకు ఉండిపోయిన తరువాత రోజీని కూడా గట్టిగా హత్తుకుంది కావ్య. ప్రేమగా తనను చుట్టుకుపోయింది. ఇదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా. మళ్ళీ నెక్స్ట్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. Until then likes and comments మర్చిపోవద్దు. Always keep smiling. మీ నివేదిత ఆదిత్య.